Hello hi friends, welcome back to our channel Latha one two three four. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా. ఈరోజు నేను చేయబోయే వంట చింత చిగురు ఎండి చేపలు. చింత చిగురు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. నాకు చాలా ఇష్టం చింత చిగురు అంటే. నేను ప్రాసెస్ చెప్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఆయిల్, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండ్ కొన్ని ఉల్లిక ఉల్లిపాయలు వేసి డీప్ ఫ్రై చేయాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత అందులో కొంచెం ఎండి చేపలని డీప్ ఫ్రై చేసి ముందే పెట్టుకోవాలి.
ఇది
ఆ ఎండి చేపలను నూనెలో మగ్గనిచ్చిన తర్వాత కారం, ఎండి చేపలు వేసి కొంచెంసేపు మగ్గనివ్వాలి.
కొంచెం పైకి పట్టు.
గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, లేకపోతే ఎండి చేపలు స్మెల్ వస్తాయండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసి కొద్దిసేపు మనం నీళ్ళల్లో ఉంచాలి. ఎందుకు నీళ్ళల్లో ఉంచుతారంటే దానికి కొంచెం సన్నగా సన్నగా ఉన్నటువంటి ఇసుక తగులుతుంది. ఆ ఇసుక పోవడానికి మనం నీళ్ళల్లో వేస్తామండి. తీయాలి. తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి దాంట్లో వాటరు వేసేసి కొంచెం చా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచేసి సిమ్లో ఉంచి పెట్టాలి. నాకు మాత్రం టేస్ట్ బాగా చాలా బాగా నచ్చింది.
ఎట్లా
మా పిల్లలు కూడా బాగుంది మమ్మీ అని అన్నారు.
చెప్పు.
Thank you so much. Please watch. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఎలా ఉంది అనేది చెప్పండి. రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
మా పిల్లలకి టేస్ట్ బాగా మీరు.
నచ్చింది. Thank you. ఒకసారి ట్రై చేయండి. Thank you.